అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మనం అలిపిరి మెట్ల గురించి, అలిపిరి అనే పదం ఏ విధంగా వచ్చింది, కొండ కింద ఉన్న ఈ అలిపిరి మెట్లకి అలిపిరి అనే పేరు ఎందుకు వచ్చిందో చాలామందికి తెలియదు. అసలు అలిపిరి అనేది చాలా వింతగా విచిత్రంగా ఉన్న పేరు. ఈ పేరు కూడా మనం తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ ఎక్కడ కూడా ఏ భాషల్లో కూడా ఈ అలిపిరి అనే పదం అనేది ఎక్కడ వినిపించదు. మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి మెట్ల మార్గం వెళ్ళే దారి గుండా ఏదైతే ఉందో అక్కడ అలిపిరి అనే ఒక పేరు అయితే పెట్టారు. ఈ అలిపిరి అనే పేరు ఎందుకు వచ్చింది, ఏ విధంగా వచ్చింది అనే దానికి ఒక చరిత్ర అయితే ఉంది. ఆ అలిపిరి అనే పదం మీద ఆ పేరుకి ఆ ఊరికి అక్కడ ఎందుకు వచ్చింది అనే దాని మీద అయితే మనం ఒక వీడియో అయితే ఇస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ వీడియో ఇది. పూర్వం 500 సంవత్సరాల క్రితం తిరుపతి నగరం ఇప్పట్లాగా లేదు. ఇప్పుడు అలిపిరి అని పిలుస్తున్న ప్రాంతానికి అలిపిరి అన్న పేరు కూడా లేదు. అది 1656 1668 సంవత్సరం ప్రాంతం టైంలో ఢిల్లీలో మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న సమయం. శ్రీకృష్ణ దేవరాయల అనంతరం జరిగిన రాక్షసి తంగడి, తల్లికోట మొదలగు యుద్ధాల తర్వాత విజయనగరం రాజుల్లో ప్రాబల్యం తగ్గింది. అప్పుడు నిజాం నవాబు రాయలసీమ ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, సాధు సంతులను చాలా దారుణంగా హింసించారు. 17వ శతాబ్దం చివర్లో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజాం ప్రభుత్వం ఫర్మానా ఆర్డర్ మేరకు సుల్తానా అబ్దుల్లా కుతుబ్ షా వజీర్ల సైన్యం ఆలీ అనే అత్యంత కరుడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులలో దారుణంగా దాడులు చేసి దేవాలయాలను ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఆలీ సైన్యం తిరుపతి చేరుకుంది. అప్పుడు తిరుపతి అనేది చాలా చిన్న గ్రామం. ఇప్పుడు మంచినీళ్ళ కుంట అని చెప్పుకుంటా నరసింహ తీర్థమే అప్పటి తిరుపతి గ్రామం. ఇక్కడ ఒక నరసింహస్వామి మందిరం ఉంది. దానికి ప్రజలు దీప నైవేద్యాలు సమర్పిస్తుండేవారు. అయితే చరిత్ర తెలిసిన పెద్దవారు ఇప్పటికీ దీనిని నరసింహ తీర్థం రోడ్ అని పిలుస్తారు. ఆలిని తిరుపతికి పైకి దండయాత్రకు పంపించడానికి మూల కారణాలు రెండు. ఒకటి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అత్యంత శక్తివంతమైన దేవుడు అని, తిరుమల లాంటి దివ్యక్షేత్రం ఇంకొకటి లేదు, భవిష్యత్తులో ఉండబోదు అనే వైభవం, విశ్వాసం భారతదేశం నేల నాలుగు చీరల ఉండడం వలన ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకలించి కొండపై నుంచి తొలగించేస్తే హిందువులు దేవుడు బలహీనుడని, తద్వారా ప్రజలందరూ అల్లాయే గొప్ప దేవుడని భావించి ఇస్లాం మతాన్ని విధిలేక స్వీకరిస్తారని వారు పిచ్చి ఆలోచనతోనే ఉన్నారు.
అయితే రెండోది, శ్రీకృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేనన్ని వజ్రాలు, వైడూర్యాలు, కనక పుష్పరాగాలు, కెంపులు, అపరమైన బంగారం దోచుకెళ్ళి వాళ్ళ ఖజానా నింపుకుందామని వాళ్ళ ఆలోచన. అయితే అప్పటి తిరుపతి గ్రామస్తులు ఆలీ కమాండర్ ఇన్ చీఫ్ని సమీపించి, నిక్కవలసింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తాం, దానితో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, కానీ మా స్వామి వారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా కూడా ఎక్కువ అని విన్నపించుకున్నారు. స్వచ్ఛందంగా ఇచ్చిన బంగారం ఆభరణాలు తీసుకొని, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ దేవాలయాన్ని దోచుకొని ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు, ఢిల్లీ సుల్తాన్ను నా తల తీసేస్తారు, కాబట్టి తప్పదు అని తన అపార బలగాలతో ముందుకు కదిలాడు. సరిగ్గా ఇప్పుడు అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీ ఆది వరాహస్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. మొదట కొంచెం బెదిరినా కూడా ముందుకు కదిలాడు. అంతే, హఠాత్తుగా ఎవరి ప్రమేయము రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవడంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీ స్వామివారు అమృతవాణి వాడికి వినపడింది. దైవం పైన దాడికి సిద్ధపడ్డావా, ఎంత ధైర్యం అని. అప్పుడు అలి బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగి నేత్రదానం చేయమని వేడుకున్నాడు. అప్పుడు దయార్థ చిత్తుడైన స్వామివారు, నువ్వు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తుందని ఆదేశించారు. దానితో ఏమీ సాధించకుండానే రిక్త హస్తాలతో వెనుదిరిగాడు ఆలి. ఉర్దూ లేక హిందీ భాషల్లో ఫిర్ నా అంటే వెనక్కి మళ్ళడం, ఫిరే అంటే వెనక్కి మళ్ళడం అని అర్థం. ఎప్పుడు ఎక్కడ ఓటమెరగని పరమ ఆ దుర్మార్గుడైన ఆలి వెనుతిరిగిన వెంటనే ఈ విషయం తెలుసుకున్న అందరూ ఆలి ఫిరే అని చెప్పుకునేవారు. కొన్ని సంస్థానాలకు సంబంధించిన గ్రామాలలో అయితే తిరుపతి ఆలయం మీదకు దండయాత్రకు వెళ్ళిన ఆలి తిరుపతిలోని ఒక ప్రదేశం నుంచి ముందుకెళ్ళినాక వెనుదిరిగాడు. ఆలి ఫిరే, ఆలి ఫిరే అని సూచిస్తూ చాటింపులు సైతం చేయించారు. ఆలి ఏ ప్రాంతం నుంచి వెనక్కి మళ్ళాడో ఆ ప్రాంతాన్ని అప్పటి వారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారు. ఆ ప్రదేశాన్ని చూడడానికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళరని ఎవరైనా అడిగినప్పుడు అలిపిరే ప్రదేశానికి వెళ్తున్నామని చెప్పేవారు. కాలక్రమంగా ఆ ఆలిపిరే అనే పదం అలిపిరేగా రూపాంతరం చెంది ఇప్పుడు అలిపిరిగా స్థిరపడింది. మనం ఇప్పుడు అలిపిరిగా పిలుచుకునే ప్రదేశం యొక్క యథార్థమైన చరిత్ర. ఈ విధంగా శ్రీవారి మహిమ వలన ఆలి వెనుదిరగడం కారణంగా ఈనాడు మనం చూస్తున్న అలిపిరి ఏర్పడింది.
ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే తిరుమల తిరుపతి పైకి కొండ మీదకి వెళ్ళేటప్పుడు మీరు మెట్ల మార్గం ద్వారా వెళ్ళినప్పుడు మీ అనుభూతిని కింద కామెంట్ చేయండి. ఈ అలిపిరికి సంబంధించిన వీడియోకి సంబంధించిన మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you friends. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.